మాయ మాటలు, మోసం మాటలతో వల్ల తప్పు చేస్తుంటారు. ఆ తప్పే మొన్న జరిగింది తప్పితే మన నాయకుడు కేసీఆర్ గారు మన రాష్ట్రానికి చేసినటువంటి అభివృద్ధి భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. అయినా కూడా ప్రజలు తీర్పిచ్చిండ్రు. ప్రజల తీర్పు ప్రకారం మళ్ళా మనం ప్రజల్లోకి చెప్పాల్సిన అవసరం ఉన్నది. మన ఈ మధ్యన చెప్పాలంటే చాలా ఉన్నాయి. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నాలుగు వందల ఇరవై హామీలలో, అదేవిధంగా ఆరు గ్యారంటీలలో ఏం చేశారు ఏం చేయలేదు అనేది మనకు అందరు కూడా తెలుసు. అదంతా చెప్పాలంటే చాలా టైం పడుతుంది. నేను మీకు ఒకటే చెప్తున్నా, నేను ఒక రైతు బిడ్డగా నేనైతే ఇప్పుడు నేను పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా ఎరువుల గురించి ఇటువంటి ఇటువంటి ఇబ్బంది ఎప్పుడు చూడలే. మనకి కరోనా వచ్చింది. కరోనా తర్వాత కొద్దిగా ఎరువుల గురించి ఇబ్బంది వస్తుందనే ఆలోచనతోని పార్లమెంట్ సమావేశాలకు పోయే ముందు కేసీఆర్ గారు మమ్మల్ని అందరూ కూడా పిలిచిండు. పిలిచి ఒకటే అన్నాడు, నాగేశ్వర గారు ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ మీద కొద్దిగా గట్టిగా పార్లమెంట్లో లేవనెత్తండి, వీళ్ళు మళ్ళా మన రైతుకి ఎక్కడ కూడా ఒక కట్ట ఒక యూరియా బస్తా కూడా తక్కువ కాకుండా మనం ఇప్పటిదాకా ఇచ్చినాం, ఇప్పుడు కొద్దిగా తేడా కనిపిస్తుంది, ఈ పార్లమెంట్లో మీరు ఖచ్చితంగా లేవనెత్తాలని అన్నారు. మేము పార్లమెంట్లో లేవనెత్తడం కాదు, పార్లమెంట్ని స్తంభింపజేసినాం. అప్పుడు ఆ కేంద్ర మంత్రి అన్నాడు, యూరియా అవుతుంది కానీ ఈ రైల్వే వాడు రైల్వే వ్యాగన్లు ఇవ్వట్లేదని మాకు చెప్పిండు. మళ్ళీ అక్కడి నుంచి పోయి రైల్వే వాడి దగ్గర, రైల్వే మంత్రి దగ్గర కూర్చున్నాం. ఎక్కడ కూడా ఒక కట్ట మన నాయకుడు కేసీఆర్ గారు ఉన్నన్ని రోజులు రైతులకి ఎంత యూరియా కావాలంటే అంత యూరియా ఇచ్చినాం. ఆ యూరియా స్టాక్ పెట్టడానికి కూడా మన నాయకుడు ఎంత ఆలోచన చేసిండంటే, మనకి సీజన్ వచ్చిందంటే యూరియా కావాల్సి వస్తుంది, మన యూరియాని ఎంత కూడా మనం స్టాక్ పెట్టుకోవాలని చెప్పి మొత్తం ఎక్కడికక్కడ విపరీతమైన గోడౌన్ల కెపాసిటీ పెంచాం. ఆ విధంగా చెప్పుకోవాలంటే చాలా ఉండదు. వీళ్ళు వచ్చి రైతుకు ఒక యూరియా కట్టివ్వలేకపోయారు. వాళ్ళు చేసిన వాగ్దానాలు ఏంటో తెలుసు. ఇవాళ సోషల్